హలో హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అండి సత్తెనపల్లి ఏరియాలో అండి రెండు మంచి lands అయితే సేల్కి వచ్చాయండి. ఓపెన్ lands అండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి. సో ఎవరు మిస్ చేసుకోకండి. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది మనకి bank ఆక్షన్లో వస్తున్నాయండి. ఓపెన్ lands అండి రెండు కూడా. లొకేషన్ వచ్చేసి సత్తెనపల్లి అండి. ఇది సత్తెనపల్లి రైల్వే స్టేషన్కి జస్ట్ 2.5 కిలోమీటర్స్ ఉంటుందండి ఈ ల్యాండ్ అయితే. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి 1 ఎకరా 11 సెంట్లు అయితే ఉందండి. 1 ఎకరా 11 సెంట్లు అండి ల్యాండ్. మీరు చూడొచ్చు, రైల్వే స్టేషన్కి జస్ట్ ఒక 2.5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి ఈ ల్యాండ్ అయితే. ఇది మనకి bank ఆక్షన్లో వస్తుందండి. సో దీని ప్రైస్ వచ్చేసి 46 lakhs అండి, 46 లక్షలు అండి. 1 ఎకరా 11 సెంట్లు అండి, 46 లక్షలు. సత్తెనపల్లి రైల్వే స్టేషన్కి జస్ట్ 2.5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రాపర్టీ కనుక విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇన్వెస్ట్మెంట్కి మంచి ఛాన్స్ అండి ఇది. చాలా తక్కువ రేటుకి అయితే వస్తుంది. 1 ఎకరా 11 సెంట్లు అండి. సో ఇక్కడే మన రెండో ప్రాపర్టీ ఉందని అది కూడా చూసేద్దాం. చూడొచ్చండి, ఇది మన రెండో ప్రాపర్టీ అండి. ఓపెన్ ల్యాండ్ అండి ఇది కూడా. ఇది లొకేషన్ వచ్చేసి కూడా సత్తెనపల్లి అండి. అక్కడే వస్తుందండి ఈ ప్రాపర్టీ కూడా. ఈ ల్యాండ్ అయితే జస్ట్ 1.5 కిలోమీటర్స్ అండి రైల్వే స్టేషన్ నుంచి. సత్తెనపల్లి రైల్వే స్టేషన్ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్స్ అండి ఈ ల్యాండ్. ఇక్కడ వచ్చేసండి మొత్తం 6 ఎకరాల 36 సెంట్లు వస్తుందండి. 6 ఎకరాల 36 సెంట్లు అండి ల్యాండ్. మీరు చూడవచ్చు, ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా మంచి ఛాన్స్ అండి. చాలా మంచి ప్రైస్లో వస్తున్నాయండి. సత్తెనపల్లి రైల్వే స్టేషన్కి ఒక 1.5 కిలోమీటర్స్ లోపే ఉంటుందండి ఈ ల్యాండ్ అయితే. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తేనండి 2,20,00,000 అండి, 2.20 crores అండి. సో మీలో ఈ properties కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.